హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మీరు చూస్తున్న టమాటా తోట వచ్చి సాహో టమాటా సీడ్ అండి. ప్రజెంట్ ఈ తోటకైతే 34 రోజులు కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. చూడండి, ఈ మాదిరిగా పక్క మోసి బాగా రావడానికి నేను యూజ్ చేసిన హార్మోన్స్ గురించి, డ్రిప్పర్ గురించి వీడియోలు అయితే పూర్తిగా తెలియజేస్తాను. వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలానే ప్రతి రైతన్న ఒక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూస్తున్న రైతన్నలు అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనకి పక్క మోసి బాగా రావడం వల్ల దిగుబడి అనేది డబుల్ అవుతుందండి. అంటే 100 బాక్సులు వచ్చేత 200 బాక్సులకు వస్తుంది. మనకి చెట్టు హైట్ పెరగకుండా పర్లేదు, కానీ పక్కగా బుట్టగా వస్తే మనకు మొక్క అనేది దిగుబడి పెరగడానికి చాలా బాగా దోహదపడుతుంది. ఈ మాదిరి పక్క మోసి బాగా రావడానికి నేను యూజ్ చేసిన హార్మోన్స్ వచ్చి సైటోస్కైన్ హార్మోన్ అని, ఇది వచ్చి మార్కెట్లో 10 ml వచ్చి 200 లీటర్లు కలిపి స్ప్రే చేయొచ్చు. ఇది మీకు బిగ్ హాట్లో అందుబాటులో ఉంది ఫ్రెండ్స్. ఇది 10 ml వచ్చి 200 లీటర్లు కలిపి మనకి ఏదైనా డ్రిప్ ఎరువులో కానీ లేదంటే ఏదైనా పురుగు మందు తెగులు మందులో కూడా కలిపి స్ప్రే చేసుకోవచ్చు. మనం సపరేట్గా కానీ స్ప్రే చేసుకుంటే రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది గమనించుకోండి ఫ్రెండ్స్. మొక్క నాటిన ఒక 15 రోజులప్పుడు మళ్ళీ ఒక 10 రోజుల గ్యాప్తో 2 స్ప్రేయింగ్లు ఇచ్చాను నేనైతే. ఈ మాదిరిగా పక్క మోస బాగా రావడానికి చాలా బాగా దోహదపడింది. మీరు కూడా తెచ్చుకొని స్ప్రే చేసుకోండి ఫ్రెండ్స్. అలానే ఇది కాస్ట్ కూడా 10 ml వచ్చి 300 ఫ్రెండ్స్. పక్క మోసతో పాటు గ్రోత్ బాగా రావాలంటే మీకు జిబ్రలిక్ యాసిడ్ 40% అనేది ప్రోజిబ్ అని దొరుకుతుందండి. ఇది సుమిటోమో కంపెనీలో దొరుకుతుంది. ఇది ఇవ్వడం వల్ల ఏమంటే చెట్టు అనేది గ్రోత్ ఫాస్ట్గా రావడమే కాకుండా పక్క మోసలు కూడా బాగా వస్తాయి. ఇది కూడా యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి విల్లౌడ్ కంపెనీలో కూడా జిబ్రలిక్ 40% ఉంటుంది. ఇది కూడా యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అలానే మనం మొక్క నాటిన 16-17 రోజుల్లో సమయంలో ఒకసారి, అలానే తర్వాత 10 రోజుల గ్యాప్తో బెనీవ్ అనేది 2 స్ప్రేయింగ్లు ఇచ్చాను ఫ్రెండ్స్ నేను మన తోటకి. ఈ బెనీవ్ ఇవ్వడం వల్ల ఏమంటే మనకి మొక్క హాని చేసే లద్దె పురుగు కానీ, పచ్చ పురుగు కానీ, ముగ్గు పురుగు కానీ ఇవి కంట్రోల్తో పాటు పక్క మోస బాగా రావడానికి, బుట్టగా రావడానికి, మొక్క అనేది పక్క కొమ్మలు బాగా రావడానికి ఈ బెనీవ్ అనేది కూడా కొంతవరకు సహాయపడుతుంది. ఇది కూడా యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే మనకి డ్రిప్ ఎరువు అయినటువంటి 1261 ఫ్రెండ్స్. ఇది యూజ్ చేయడం వల్ల ఏమంటే మనకి ప్రధానంగా మొక్కలో అది ఉపయోగపడేది ఏమంటే ప్రధానంగా మొక్క కాండం అనేది బలంగా, దృఢంగా, లావు కావడానికి, అలానే ఏరు వ్యవస్థ అభివృద్ధి కావడానికి, మొక్క అనేది గ్రీనిష్గా ఉండడానికి, అలానే పూత రాలకుండా నిలవడానికి, పక్క మోసు దృఢంగా రావడానికి ఈ భాస్వరం అనేది చాలా బాగా దోహదపడుతుంది. మనకి 25 రోజుల నుండి 35-40 రోజుల వరకు భాస్వరం అనేది ఎక్కువ యూజ్ చేసుకోండి. ఇది ఇవ్వడం వల్ల ఏమంటే మొక్క అనేది దృఢంగా రావడానికి, బలంగా నిలదొక్కుకోవడానికి, పక్క మోసలు బాగా రావడానికి ఈ భాస్వరం అనేది చాలా బాగా దోహదపడుతుంది. ఇది గమనించుకొని రైతన్నలు అయితే ఈ భాస్వరం అనేది తొలి స్టేజ్లోనే ఎక్కువ యూజ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఈ 1261 డ్రిప్ ఎరువులేకి మెగ్నీషియం సల్ఫేట్ ఖచ్చితంగా కాంబినేషన్ ఇవ్వండి. అంటే ఒక 5 కేజీలు 1261 ఇస్తున్నారంటే ఒక 2 కేజీలు మెగ్నీషియం సల్ఫేట్ ఇవ్వడం వల్ల ఏమంటే ఈ భాస్వరం అనేది, యూరియా అనేది, నత్రజని అనేది డబుల్గా పనిచేయడానికి ఈ మెగ్నీషియం అనేది చాలా బాగా దోహదపడుతుంది. మొక్క గ్రీనిష్గా ఉండడానికి కిరణజన్య సంయోగక్రియలో చాలా బాగా దోహదపడుతుంది. ఈ రెండు కాంబినేషన్ ఇవ్వండి ఫ్రెండ్స్. నచ్చింటే ప్రతి రైతన్న దయచేసి ఒక లైక్ చేయండి. అలానే తోటి రైతులకు షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న రైతన్నలు అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.